Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి సో ఫ్రైడే రోజు అనమాట, మూడవ శ్రావణ శుక్రవారం రోజున. సో ఎర్లీ మార్నింగ్ 4కి లెగ్దాం అనుకున్నాను. బట్ ఆ రోజు ఏంటంటే Eye infection రావడం వల్ల సో నాకు కన్ను బాగా మూసుకుపోయిందనమాట. వాపు లేదు, బట్ బాగా పుచ్చుకు కట్టేసి ఇంకా ఇన్ఫెక్షన్ కింద అయింది. సో ఇంకా దానికోసం అయితే ఇంకా అయినా పిల్లలు వెళ్ళిన తర్వాత సో చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఎర్లీ మార్నింగ్ పెట్టుకోవడం మంచిదే, బట్ నాకు వెళ్ళిన తర్వాత అయితే ఇంకా ఎక్కువ టైము మనకి ఏదైనా బుక్ చదువుకోవడానికి, సో అలా ప్రశాంతంగా చేసుకోవడానికి ఉంటుంది. సో ఇంకా నేను లేచి ఫ్రెష్ అయిపోయి సో ఈరోజు కూడా కొత్త శారీ కట్టుకున్నాను అనమాట. ఇది 200 శారీ, కాకపోతే బ్లౌజ్కే కొంచెం కాస్ట్ అయింది, కానీ 200 శారీ అనమాట ఇది తీసుకున్నాను. సో 1 మంత్ అయిపోయింది అనమాట. అక్క వాళ్ళతో వెళ్ళినప్పుడు ఎప్పుడు తీసుకున్నట్టున్నాను. సో ఇంకా దానికోసం అయితే ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఫస్ట్ గడపలకి అది బొట్లు పెట్టేసి ఇడ్లీ పెట్టాను స్టవ్ మీద, ఒక పక్క రైస్ పెట్టాను అనమాట. సో ఈ లోపు గడపలకు బొట్లు పెట్టేసుకుందాము. సో బయట ముగ్గు అదిని కూడా అలాగే ఇంకా టిఫిన్ చేసేసి ఈరోజు ఉప్మా చేసేసి పెట్టేద్దాం వాళ్ళకి. తర్వాత కర్రీ అయితే మిల్ మేకర్ టమాటా కర్రీ వాళ్ళ కోసం పిల్లల కోసం మాత్రమే చేశాను. నేనైతే పప్పు, ముద్దపప్పు చారు కానీ లేదంటే అత్యవసర కానీ వేసుకుని తినేస్తాను అనమాట. ఈరోజు ఉల్లి వెల్లుల్లి తినరు. సో పూజ కోసం కూడా మనం ఆవు నెయ్యే ఉపయోగిస్తామన్నమాట. సో ఇంకా గడపలకు బొట్లు పెట్టేసుకుని ఇక్కడ చిన్న ముగ్గు వేసేసుకుంటాను. సో ఇంక ఇప్పుడైతే ఇంకా కిచెన్లోకి వెళ్తే ఇంకా పూజ సామాన్లు అయితే తెప్పించుకున్నాను నైటు. ఏదో నేను ఎప్పుడు కూడా ముందుగానే ముందు రోజే ప్రిపరేషన్ చేసుకుంటాను. సో ఇంక ఈ వీక్ ఏంటంటే నిన్న నేను సంకష్టహర చతుర్థి చేశాను కదా, కొంచెం వీక్ అయ్యి సో ఈ ఓన్లీ కొబ్బరికాయ అరటిపళ్ళు మాత్రం తెప్పించుకున్నాను. ప్రసాదం ఏదో అప్పుడు కోల్ది చేద్దాం అన్నట్టుగాని. సో ఎందుకంటే నైట్ పరమాన్నం చేశాను, కుడుములు చేశాను కదా. సో ఇంకా సింపుల్గా చేసుకుందాం ఈ వీక్ అని అనుకున్నాను. బట్ అమ్మ అయితే శనగలు నానబెట్టి పంపించేసింది, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా మామిడి తోరణం పంపించింది. సో నిన్న మర్చిపోయాను అనమాట. ఈవినింగ్ నాన్న దగ్గర పంపిస్తే మా వాడిని, సో అక్కడ ఏంటి చెట్టు దగ్గర కొట్టిస్తారనమాట పొలంలోని. నేను ఈవినింగ్ నిన్న మర్చిపోయాను, ఎందుకంటే నాకు ఈ పూజ ఉంది కదా, దానికోసం అయితే మర్చిపోయాను అనమాట. సో దానికోసం ఇంకా అమ్మ అన్ని పువ్వులు అన్నీ పంపించేటప్పటికి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, పిల్లలు వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే నేను అప్పటికే 8:30 అయిపోయింది, 9.
సో ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను అనమాట. టెంపుల్కి వెళ్ళి వచ్చేసి ఇంకా ప్రశాంతంగా కూర్చుని సర్దుకుంటున్నాను. ఇంకెంత ఆ రోజైతే ఎంత మంచిగా అయిందో అనుకున్న దానికన్నా కూడా ప్రిపరేషన్ ఏమీ లేకపోయినా చాలా మంచిగా అయింది. యాక్చువల్గా నేను సపరేట్గానే పీఠం పెట్టుకున్నా, పీట మీద ఫోటో పెట్టి చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే మనకు ప్రసాదాలు పెట్టడానికి అక్కడ స్పేస్ అనేది సరిపోదు పూజా మందిరంలో. సో ఇంకా అలా కాదు, మళ్ళీ ఫస్ట్ అనుకున్నాను ముగ్గు అది వేసుకున్నాను, కానీ ఇంకా పీట అక్కడ ఎత్తుగా పెట్టేసి ఇంకా పూజా మందిరంలోనే కొంచెం ఎత్తుగా చేసేసి పెట్టేసుకుందారని అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు అవుతుందో. ఈ లోపైతే నేను పువ్వులు అవన్నీ సర్దుకున్న తర్వాత ఫస్ట్ అయితే నేను ఇంకా అలా కూర్చుంటూ ఉంటే 10:30 11 అయిపోతుందని ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసాను. అప్పుడు వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇప్పుడు నేను చూసారు కదా అన్నీ దగ్గర పెట్టేసుకుని ఇంకా ప్రసాదం అయితే పులిహార చేశాను. టెంపుల్ కూడా కొంచెం ఇక్కడ ఇంట్లో దేవునికి ప్రసాదం తీసేసి అమ్మవారికి అయితే ఎవ్రీ వీక్ పరమాన్నం కానీ పులిహార కానీ తీసుకెళ్తాను అనమాట. సో ఈ వీక్ కూడా పులిహార తీసుకెళ్ళాను, అప్పటికప్పుడు చేశాను అనమాట పులిహార చాలా ఈజీగా. సో మనం ఇంట్లో వంట మన కోసం చేసుకునే కన్నా ఇలా పూజ టైంలో ప్రసాదాలు చాలా క్విక్గా అయిపోతాయి, టేస్ట్ కూడా అద్దరిపోతాయి అనమాట. నాకు ఈ శారీ నాకు బాగా నచ్చింది. ఆ రోజు నేను ఎక్కువ షాపింగ్కి నేను ఎప్పుడు ఎక్కువ వెళ్ళినా సరే చాలా తొందరగా అయిపోవాలి, నాకు తొందరగా ఇంటికి వచ్చేయాలనే మెంటాలిటీ అనమాట. సో ఆ రోజు నాకు ఇది బాగా నచ్చింది. 200 అంతే ఓన్లీ. బ్లౌజ్కి మాత్రమే 150 200 అయిపోయింది. కానీ అంటే అమ్మకి హెల్త్ బాగోక బయట ఇచ్చాను అనమాట. సో అప్పుడు అనుకున్నాను ఇంకా శారీ అంటే కొనుక్కోవాలి కానీ ఇలా బ్లౌజులు గట్టా ఇవ్వకూడదని అనుకున్నాను. అమ్మ కొంచెం లేట్ అవుతుంది అంతే, తనకి ఖాళీ ఉండదు, ఒక్కతే చేసుకోవాలి కాబట్టి తొందరగా అవ్వదని అంతే. నార్మల్గా అయితే నార్మల్ డేస్లో అయితే పర్వాలేదు, కొంచెం ఇలా నేను కట్టుకుందామని అనుకున్నప్పుడు మాత్రం కొంచెం ఇంకా కుట్టించేసుకున్నాను అనమాట. లేదంటే నేను ఎప్పుడు బయట కుట్టించుకోను, నాకు బయట కుట్టించినవి అంతగా నచ్చవు కూడా. పర్ఫెక్ట్ మా అమ్మ మెజర్మెంట్స్ ఏమీ లేకుండానే అమ్మ కుట్టేస్తారు. సో ఇంకా నేను ప్రశాంతంగా సర్దుకుంటున్నాను అనమాట. సో ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ రోజైతే 11 అయ్యే వరకు పూజ చేసుకున్నాను. కానీ చాలా బాగా చేసుకున్నాను అనమాట. అనుకోకుండా అమ్మ అన్నీ పంపించేసరికి మామిడాకులు, శనగలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇంకా అరిటాకులతో సహా పంపించేసింది. బట్ నాకు ఆ రోజు టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను కదా. టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పుడు అమ్మవారికి టెంపుల్ కొబ్బరికాయ అది ఇచ్చేసి పులిహోర అది పెట్టేసాను. వచ్చేటప్పుడు ఏంటంటే నెక్స్ట్ డేకి నేను వెంకన్న బాబు పూజ కూడా చేసుకుంటాను కదా, దానికోసం తులసిమాల అది తెచ్చేసుకుని అక్కడ 10 రూపీస్ మిగిలిపోయి అనమాట. పువ్వులు ఇవ్వండి, మల్లెపూలు కానీ కనకాంబరాలు కానీ అంటే 10 రూపాయలకి రావన్నారు. సో ఎంత ఎంత వచ్చినా పర్వాలేదు ఇవ్వండి అంటే సన్నజాజిలో కాగడా పువ్వులు ఒక చిన్న ముక్క అయితే ఇచ్చారు, అదే పెట్టుకున్నాను అనమాట. కొందామని అనుకుంటున్నాను కానీ ఎందుకో అంత కాస్ట్ ఎక్కువైపోయి ఎక్కువ రావట్లేదు. సో ఇలాగే నేను ఒక పీట మీద ఇంకొక పీట పెట్టేశాను. అంటే పూజ కోసం ఒక పీట కొనుక్కున్నాను కదా, నేనేమో చెక్క పీట ఒకటి ఉండదు, అది ఒక దాని మీద ఒకటి పెట్టేసి ఎత్తుగా వచ్చేసరికి సో ఇంకా పూజా మందిరానికి స్ట్రైట్గా ఇంకా ప్రసాదాలన్నీ కూడా పీట మీద పెట్టాను. ఇలాగంటే ఫొటోస్ విగ్రహాలకి పూజ మందిరం సరిపోతుంది, ప్రసాదాలు పెట్టడానికి మాత్రం ఎత్తుగా సరిపోదు, కిందకు ఉంటాయి. నాకేంటంటే ఎత్తుగా అలా సమానంగా ప్రసాదాలు కూడా వస్తే బాగుంటుంది కదా, ఎదురుగుంటా కనిపిస్తాయి అన్నట్టుగా ఎత్తుగా పెట్టాను అనమాట. అలాగే కామాక్షి దీపం సో ఫ్రైడే ట్యూస్డే పెడతాను కదా, అది కూడా స్పేస్ సరిపోదు, అందుకోసం అయితే ఇలాగా సర్దుకున్నాను అనమాట. ఒక్కదానిమే కానీ బాగానే సర్దేసుకున్నాను. సో ఇంకా ఇవన్నీ చేసుకునేటప్పటికి 10, 10:30 అయిపోయిందనమాట. నేను అన్నీ అప్పటి ఆ రోజుకి ఆ రోజే ప్రిపేర్ చేసుకున్నాను, ముందు రోజు ఏం చేయలేదు. ఎందుకంటే నైట్ ఇంకా 9 అయిపోయింది. ఈ కన్నుకి నేను వేపకాయ సూప్ పెట్టుకుని పడుకుంటే ఇంకా కన్ను మొత్తం కూడా మూసుకుపోయిందనమాట. ఇంకా మూసుకుపోయేసరికి ఇంకా అది ఈ లోపైతే నేను అలా సర్దుకుంటూ ఉంటే మా రూపీ చూసారు ఎంత ప్రశాంతంగా పడుకుందో. సో అస్సలు డిస్టర్బ్ చేయవన్నమాట. అసలు నా పక్కకు వచ్చి ఇటు ఒకటి అటు ఒకటి కూర్చొని ఉంటాయి, అలా చూస్తూ ఉంటారు. చూసారు కదా, ఇలా మంచిగా అయితే సర్దుకున్నాను. సో ఫ్రైడే ట్యూస్డే అయితే ఇలా కామాక్షి దీపం కానీ ఉప్పు దీపం కానీ ఏదో ఒకటి పెట్టుకుంటాను అనమాట. సో చాలా బాగా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ప్రశాంతంగా అనిపించింది అనమాట. కాకపోతే కన్ను అయితే అలా సర్దుకుంటూ ఉంటుంటే వాటర్ అలా కారిపోతూ ఉందన్నమాట. ఇంక చూసారు కదా, మీకు అబ్జర్వ్ చేస్తే తెలిస్తే ఎలా పుచ్చుకు పట్టేస్తుంది. అలాగా 2 మినిట్స్ 2 మినిట్స్కి కూడా అలా పుచ్చుకు అనేది పట్టేస్తుంది అనమాట. అది ఇన్ఫెక్షన్ అయిపోయింది. అంటే ఆ డే అయితే ఫ్రైడే ఒక కన్ను రెండు నొప్పి వస్తున్నాయి, ఒకటి బాగా సివియర్గా వస్తుంది అనమాట. అయినా సరే చేసుకోగలిగాను, అంత అమ్మవారి దయ అనమాట. శారీ కూడా నాకు చాలా చాలా నచ్చింది. సెకండ్ వీక్ థర్డ్ వీక్ కట్టుకున్నాను. ఫస్ట్ వీక్ అయితే పీరియడ్ వల్ల కుదరలేదు. సో ఫోర్త్ వీక్ అయితే డ్రెస్ ఉండింది, అమ్మ మరి కుడతారో లేదో తెలియదు కానీ లేదంటే సెకండ్ వీక్ శారీయే మళ్ళీ ఫోర్త్ వీక్ కట్టేసుకుందామని అనుకుంటున్నాను. మేబీ చూడాలి ఏమవుతుందో. సో నేను ఏది ప్రిపరేషన్గా ఉన్నాను అనుకోండి, అది బెడిసి కొడుతూ ఉంటుంది. ఆ అమ్మ దయ ఎలా ఉంటే అలా జరుగుతుంది అనమాట. సో ఏది మన చేతిలో ఏమీ లేదు కదా. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసుకుందామా లేదంటే హాయిగా డైరెక్ట్ లంచే చేద్దామా అని ఉంది. ఫస్ట్ అయితే మాత్రం టీయో కాఫీయో పడాలి కదా, పూజ అయిపోయిన తర్వాత టీయో కాఫీ అయితే తాగుతాను. సో అది ఇంకా ఇప్పుడైతే లేచేసి.
సారీ, పని ఏమీ లేదంటున్నాను, వీడియో పెట్టాలి, వీడియో ఎడిటింగ్ అది ఉందన్నమాట. Vlog అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు.
సో అరిటాకులో భోజనం చేస్తున్నాను. లాస్ట్ వీక్ అయితే పిల్లలందరినీ తీసుకొచ్చుకున్నాను అనమాట. ఈ వీక్ అయితే ఇంకా స్కూల్ ఉంటుంది కదా, సో ఇంకా అందుకనేసి నేను ఇంకా సింపుల్గా పప్పు రసం పెట్టేసుకున్నాను. ఆవకాయ ఒకటి తెచ్చుకుందామని అనుకుంటున్నాను, లేదంటే పప్పు చారుతోనే తినేస్తాను అనమాట. సో పెరుగు కూడా ఉండింది, ఇంకా అరటిపళ్ళు ఉన్నాయి కదా, ఇంకా వాటితో అయితే లాగిచ్చేస్తాను. ఇంకా పులిహోర అయితే ఇలాగ ఒక 5 మినిట్స్లో చేశాను అనమాట. ఎందుకంటే నేను లాస్ట్ వీక్ చింతపండు గుజ్జు ఉడికించేసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే మా వాడికి పిల్లలకి స్కూల్కి యూజ్ అవుతుంది కదా అనేసి. రసం అయితే అవుతుంది, కాలుతుంది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని తెచ్చుకోవాలి. సో ఒక చేత్తో పట్టుకున్నాను అనుకోండి, ఇంకా పడిపోయిందంటే ఇంక ఈరోజే కాల్చుకుంటాను పండగ పూటననేసి. సో ఇంకా మొబైల్ పక్కన పెట్టేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇంకా పప్పు రసం, ఇంకా పెరుగు, అరటిపండు, ఇంకా దీనికి మించిన లంచ్ ఉంటుందా? బట్ కాకపోతే ఈరోజు నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. పిల్లలు ఉంటే నాకు, మా పెద్దోడు ఉంటే నాకు అసలు నాకు ఎంతో మంది ఉన్నట్టు నాకు తోడుగా అనిపిస్తుంది అనమాట. పిల్లలు లేకపోతే అసలు బోర్ అనిపిస్తుంది. వాళ్ళు ఉంటే హ్యాపీగా వాళ్ళతో తినేయచ్చు, మాట్లాడుకుంటూ అరుస్తూ ఉంటాను అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన రోజునైతే సైలెంట్గా ఉంటుంది, నాకు ఏం తోచదనమాట. సో ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయానండి. ఈవినింగ్ వచ్చేసి, సారీ ఈవినింగ్ ఫ్రెష్ అవ్వలేదు. సో ఈవినింగ్ వరకు శారీ ఉంచుకుందాం అనుకున్నాను. ఈ లోపు అయితే అమ్మ అయితే మినపగుళ్ళు నానబెట్టి పంపించిందనమాట. అంటే ఏమంటారు అది, నిన్న నైట్ నుంచి వాళ్ళకి అపార్ట్మెంట్స్ దగ్గర పవర్ లేదట పాపం. మార్నింగ్ అయితే గారెలేసి పంపిస్తానంది ప్రసాదం పెట్టమనేసి. సో పాపం పవర్ లేకపోయేసరికి ఇంకా ఏం చేయలేదనమాట. ఇంక సర్లే ఇంకా నాన్నతో పంపించేసింది. పంపించేసిన తర్వాత దీన్ని కొంచెం వాష్ చేసుకుని నేను ఈరోజు ఇడ్లీకే నానబెట్టుకున్నాను. సో అనుకున్నాను, సో మళ్ళీ సపరేట్గా గ్రైండర్లు తీయాలనుకోండి మా అమ్మను తిడతానమాట, ఇప్పుడు నేను తీయలేను అనేసి అంటాను. బట్ నేను కూడా నానబెట్టాను కదా. ఫస్ట్ ఈ గుళ్ళు అయితే నైట్ 8కి 7కి వస్తారు నాన్న ఇంక పొలం వెళ్ళి ఇప్పుడు. సో ఈ వెళ్ళేటప్పుడు ఇచ్చేసి వెళ్ళిపోయారు కదా, అందుకోసం అయితే ఇంకా గుళ్ళు నేను ఇడ్లీకి కలిపేసుకుని పెట్టేసుకుంటాను. నేను పప్పు నానబెట్టాను కదా, అదైతే ఒక 1 అవర్ ఆగి కడిగేసి అప్పుడు వేస్తాను అనమాట. ఇది అయ్యేలోపు అది కూడా వేసేస్తాను. సో కాకపోతే నాకు ఆ రోజు ఆఫ్టర్నూన్ 3 వరకు కొంచెం ఒక 2 అవర్స్ మంచిగా మూవీ పెట్టుకుని చూసానా, ఇంకా 3 నుంచి 6 వరకు కంటిన్యూగా పని అనమాట. ఎందుకంటే నేనే గారెలు వేసి నేను ఈవినింగ్ అయితే అమ్మవారికి ప్రసాదం పెట్టాను. చిన్ని చిన్ని చిట్టి గారెలు అయితే వేసి పెడదామని వేసాను అనమాట. సో అలాగే ఇంకా పప్పు కూడా గ్రైండ్ చేసేసి ఇంకా ఇడ్లీ రవ్వ అది వేసేసి, సో ఇంకా నేను వన్ బై వన్ పని అయితే చేసుకున్నాను. ఆ రోజు ఇప్పుడు ఫ్రైడే అయినా చాలా పని ఉండింది. ఈ వీక్ అయితే నేను పప్పులు గ్రైండ్ చేసుకోలేదు, ఎందుకంటే సో మధ్యలో లాస్ట్ వీక్ది మినప్పప్పు ఎక్కువ నానబెట్టేశాను. సో అది ఒక రోజు ఇడ్లీకి వేసేసాను. ఇంకా ఈ వీక్ ఏమో అమ్మ పంపించింది కొంచెం నేను నానబెట్టాను, అది కొంచెం వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. సో మినప్పప్పు తెప్పించలేదు, యాక్చువల్గా తెప్పించలేదంటే సో ఆయన కాల్ చేశాను, తేలేదు ఈరోజు రేపు అనేసరికి ఇంకా రాలేదు ఆయన. సో ఇంక ఇప్పుడైతే మినపగుళ్ళు అయితే నాకు ఈ మినపగుళ్ళు కూడా బాగా నచ్చాయి, బాగానే ఒదుగవుతుంది. బట్ నాకు అవే అలవాటు అయిపోయాయి. మనకి ఎమర్జెన్సీలో అయితే నాకు తెలిసి ఒక కేజీ 2 కేజీలు ఇలా పూజల టైంలో చాలా బెస్ట్ అనిపిస్తుంది. సో ఈ చక్కగా గుళ్ళు నానబెట్టేసుకొని ఇలా వేసేసుకుంటే, నేను చిట్టి గారెలు వేసిన మార్నింగ్ టైంలో గారెలు వేసినా సరే పప్పు గ్రైండ్ చేసుకున్నప్పుడు కొద్దిగా ఒక స్పూన్ అయినా సరే బియ్యం పిండి వేసుకుని ఆనియన్స్ వేసుకుని వడలు వేసుకుంటానా ఎంత సాఫ్ట్గా వస్తాయి, అసలు గట్టిగా రావు. కాకపోతే ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. మరి ఆ మార్నింగ్ టైంలో ఆయిల్ పీల్చుతాయి అనేసి ఒక్క స్పూన్ అయితే బియ్యం పిండి అయితే వేస్తాను అనమాట. దాంట్లో ఆనియన్స్ వేస్తాం కానీ మనకి సాఫ్ట్నెస్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా నేను ఇంకా పప్పులు గ్రైండ్ ఎలాగో చేసుకుంటున్నాను కదా, ఇంక ఈవినింగ్ అయితే చపాతీ కోసం అయితే ఇంకా పిండి కూడా కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకైతే మా వారికి మా పెద్దోడికి మిల్ మేకర్ టమాటా మసాలా కర్రీ ఉంది కదా, చపాతీలు చేస్తే వాటిలోకి తినేస్తారు అనేసి ఇంక నేనైతే చెయ్యి ఇలా పిండి అయితే కలిపేసుకుంటున్నాను. సో ఇలా పిండి కలిపేసుకుంటున్నాను. సో ఈలోపు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే చపాతీలు సాఫ్ట్ వస్తాయి కదా, చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. సో ఈ లోపు అయితే నేను శారీ ఇలా విప్పుదాం ఫ్రెష్ అవుదాం అనేటప్పటికి ఇవి స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడైతే శారీ మార్చేసుకుంటాం. శారీతో అన్ని పనులు చేయాలంటే ఆ శారీకి ఏదైనా జిడ్డు అయిపోతుందేమో, మళ్ళీ అది ఖరాబ్ అయిపోతుంది అన్న బెంగ అనమాట. సో ఇంక ఇప్పుడైతే గారెలు అయితే వేసేస్తున్నాను, చిట్టి చిట్టి గారెలు అనమాట. అది కూడా కొంచెం వేసాను, 5 నా ఇక్కడ పెట్టుకోవడానికి, అమ్మకు ఒక 5 అన్నట్టుగా వేస్తున్నాను అనమాట. సో కాకపోతే నేను 9 ఎన్నో పంపించాను, అవి లెక్క పెట్టలేదు. అమ్మకి 4 ఎన్నో వెళ్ళినట్టున్నాయి, చూసుకోలేదనమాట. నేను ఇంకా 9 గారెలు పెట్టేశాను. అవే నేను నైట్ టిఫిన్ కింద అయితే తినేసాను. సో చపాతీ ఉండింది, కాకపోతే చపాతీ అయితే పంచదార వేసుకుని ఊరగాయతో తినాలి. ఇవైతే అలా తినేసాను అనమాట. ఇందులో కొంచెం బియ్యం పిండి కలిపేసాను. సో మార్నింగ్ టైంలో వడలకి ఆనియన్స్ అవి వేస్తాను, అందుకని మెత్తగా వస్తాయో ఏంటో తెలియదు కానీ ఇవి చప్పిడి గారెలు వేయడం వల్ల అదైతే గట్టిగానే వచ్చాయని అనిపిస్తుంది నాకైతేను. సో దాంతోపాటు నేను మరీ గట్టిగా ఆడేసాను అనమాట. నాకు పల్చగా అయిపోతే ఎక్కడ విడిపోతాయో గారెలు షేప్ రావేమో అనేసి కొంచెం గట్టిగా గ్రైండ్ చేసేసాను అనమాట. సో ఇలా ఒక్క వన్ బై వన్ పనులు అవుతూ ఉన్నాయి. ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంక ఇడ్లీ పిండి కూడా అమ్మ వాళ్ళది తీసేసాను అనమాట. ఇంక ఈ డబ్బాలో వేసేసుకొని గ్రైండర్ నీట్గా కడిగేసుకుని స్టవ్ అంతా కడిగేసుకుంటే చపాతీలు కూడా చేసేసానండి. చపాతీలు కూడా అయిపోయాయి అనమాట. ఇంకో చపాతీలు కూడా ప్రిపేర్ చేసాను. ఇంకా స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న. ఆయిల్ మాత్రం వేడిగా ఉండింది. ఆ వేడిగా అయిపోయిన తర్వాత, ఆ వేడి చల్లారిన తర్వాత అది కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ గ్రైండర్ క్లీన్ చేసుకోవడమే పెద్ద టాస్క్ అనమాట. అందుకే ఎక్కువ నేను దోశకి ఇడ్లీకి ఒకేసారి వేస్తాను అనమాట. సో ఇదండి ఇంత మూడో శుక్రవారం పూజ అయితేనే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్.